మీరు ఇంటర్వ్యూలో ఒక విషయం చెప్పారు. తద్దినాలు మధ్యాహ్నం పూటే పెట్టాలి అనేది ఏదో నామమాత్రంగా చెప్పిందే చాలామంది ఆశ్చర్యపోయారు. ఇది చాలా ధర్మ సూక్ష్మం, ఇది ఎవరికి తెలియదు, ఎంత గొప్పగా చెప్పారు, ఇంతవరకు ఈ విషయం ఎవరు చెప్పలేదని కూడా చాలామంది మీ సాటి జ్యోతిషులు కూడా మెచ్చుకున్న సందర్భం. సో దాన్ని ఇంకొంచెం వివరంగా చెప్తారా అసలు అది ఎట్లా?
ఇప్పుడు మనకి షట్కాలములు అంటారు, 6 కాలాలుగా చెప్పబడతాయి.
అవును.
సో మనం షట్కాల సంధ్యావందనం అంటారు, లేదా షట్కాల దైవారాధన అంటారు. అంటే 6 కాలాల యందు మనము దైవారాధన చేయాలనేది మన శాస్త్రం.
అవును.
సరే, ఇప్పుడు అది ఆ టాపిక్లకు వెళ్తే ఇంకా చాలా పెద్దగా అవుతుంది.
ఇంకా అనంతంగా ఉంది.
సో మనం ఇప్పుడు జనరల్గా మన ఇప్పుడు ఈ కలియుగంలో ఇప్పుడున్నటువంటి యొక్క మన జీవన విధానంలో ఏం చేస్తున్నాం, మనం 2 సార్లు సంధ్యావందనం చేసుకునే ప్రయత్నం చేస్తారు.
అవును.
సద్బ్రాహ్మణుడు ఎవరైనా కూడా ఉదయం చేసుకుంటాడు, సాయంత్రం చేసుకుంటాడు.
రైట్.
ఇప్పుడు కొంతమంది వీలు కాని వాళ్ళు రోజు పూట ఒక్కరోజే సంధ్యావందనం చేస్తుంటారు.
అవును.
ఇందులో ఒక ప్రామాణికంగా చెప్తానండి, ఏంటంటే సూర్యోదయాతి లగ్నం నుంచి, అంటే రవి ఏ లగ్నంలో అయితే ఉంటాడో, ఏ రాశిలో అయితే ఉంటాడో సూర్యోదయ లగ్నం అదే అవుతుంది. అక్కడి నుంచి లగ్నాలు ప్రారంభమవుతాయి. సుమారుగా 1 గంట 45 నిమిషాల నుంచి 2 గంటల వరకు ఒక్కొక్క లగ్నం ఉంటుందండి. ఓకేనా? ఒక లగ్నం 2 గంటల 12 నిమిషాల వరకు కూడా ఉండవచ్చు. సో ఓవరాల్గా మనకి 12 లగ్నాలు, 12 × 2 24 అవర్స్. ఓకేనా? సో సూర్యోదయం నుంచి 4వ లగ్నాన్ని అభిజిత్ లగ్నం అంటారు. ఇది అందరికీ తెలిసిన విషయమే. దశమం నందు రవి ఉంటాడు, కేంద్ర భావ్యం నందు రవి ఉంటాడు కాబట్టి సర్వకార్యాలు శుభం. అంటే సంపూర్ణమైన కార్యకారకుడైన రవి ఉంటాడు కాబట్టి ఏ కార్యక్రమం చేసినా దిగ్విజయంగా మనకు సాగుతుంది అనేది మనకు.
ఓకే.
అందుకే మనం అంటాం కదా, అభిజిత్ లగ్నం అంటే ఏం చూసుకోవాల్సిన పని లేదండి అంటాం.
అవును. అవును.
దాని తర్వాత 5వ లగ్నాన్ని అపరాన్న లగ్నము అంటారు.
ఓహోహో!
అపరాన్న లగ్నము అంటారు. ఇప్పుడు మనం మన జ్యోతిష్యంలో అండి పితృదోషాలండి, మీకు ఈ ఇబ్బంది ఉండండి, ఆ ఇబ్బంది ఉండండి అని చెప్తుంటారు కదా.
అవును.
ఇది నవమ స్థానాన్ని బట్టి చెప్తారు.
ఓకే.
ఈ జన్మ ఇలా మీరు ఎత్తాలని ఎవరు నిర్ణయం చేశారు?
హ్మ్.
పితృదేవతలు నిర్ణయం చేశారు.
అవును.
ఈ జన్మ మీరు ఇలా ఎత్తాలి అని చెప్పి డిసైడ్ చేసినటువంటి వారు పితృదేవతలు.
రైట్.
సో 9వ స్థానాన్ని పూర్వ పుణ్యస్థానము అంటారు. 9వ స్థానమే పితృస్థానము అంటారు. రవిని పితృకారకుడు అంటారు.
ఓకే.
So Apanna Lagnam ఏదైతుందో, అపరాన్నము అంటే పితృదేవతలకి అన్నం పెట్టేటువంటి ఒక సమయము.
okay. రైట్.
పితృదేవతలకు అన్నం పెట్టేటువంటి ఒక సమయం.
హ్మ్.
మన కాలమానం ప్రకారంగా మనం సంవత్సరానికి ఒక రోజు పెడుతున్నాం. వాస్తవంగా చెప్పాలంటే భూతకాలమానం ప్రకారం మనం ప్రతిరోజు వరకు అన్నం పెడుతున్నట్టే.
హ్మ్.
మన కాలమానం సంవత్సరం, భూతకాలమానం అది ఒక్కరోజే వాళ్ళకి.
అవును.
అంటే వారికి రోజు మనం అన్నం పెడుతున్నట్టే వాస్తవంగా.
అచ్చచ్చ! ఓహ్!
సో అపరాన్న లగ్నము అంటారు. అంటే ఏంటంటే ఆ లగ్న సమయంలో 9వ స్థానం నందు, అంటే పూర్వపుణ్య స్థానమునందు పితృకారకుడైనటువంటి రవి పితృస్థానమునందు ఉంటాడు.
హ్మ్.
కాబట్టి మనకు డైరెక్ట్ పితృదేవతలు అసెస్ ఉంటుంది ఆ టైంలో.
ఓకే. ఓకే.
సో ఆ రోజు మన గృహమునందు ఈశాన్య భాగంలో పితృదేవతలు వస్తారు.
వాళ్ళు వస్తారు కాబట్టి పితృదేవతలకి మనం భోజనం పెట్టి, అందుకే తద్దినం అయిపోయిన తర్వాత మీరు గమనించినట్లయితే బ్రాహ్మడు అక్షింతలు ఇచ్చి ఆ ఈశాన్యం వైపు అక్షింతలు వేసి దండం పెట్టమని చెప్తాడు.
అవును.
ఈశాన్య పితృరూపేణ అని శ్లోకం చెప్తాడు అక్కడ. అంటే దండం పెట్టుకుంటారు, ఈశాన్యానికి అక్షింతలు వేసి అక్కడ మన పూర్వీకులు వచ్చారు అనే భావనతోటి మనం దండం పెట్టుకుంటాం.
అవును.
ఇది చాలా వాస్తవం.
ఓకే.
అయితే మాకు టైం లేదండి, మేము ఆఫీస్కి పోవాలండి అని పొద్దున 8 గంటలకే వచ్చి తద్దినం పెట్టమని చెప్తూ ఉంటారు.
అవును. అవును.
దయచేసి మానుకోండి.
ఓకే.
మీకు 360 రోజులు ఆఫీస్ ఉంటుంది కావచ్చు, మీ నాన్నగారికో మీ తాతగారికో ఈ యొక్క పెట్టేటువంటి అవకాశం సంవత్సరంలో ఒకే రోజు ఉంటుంది. దయచేసి మీరు సెలవు పెట్టుకుంటారా లేకపోతే ఇంకేదైనా టైం కేటాయించుకుంటారా, కేటాయించుకోండి. రెండోది, బ్రాహ్మణులకు కూడా నా తరపుకెళ్ళి విజ్ఞప్తి, మీకు ఇంకో దగ్గర కార్యక్రమం ఉందనో ఇంకో దగ్గర తద్దినం ఒప్పుకున్నానో మీరు వచ్చేసి ఇది కథం చేసుకొని ఇంకో దగ్గర పోవచ్చు అనే ఆలోచన విధానం కూడా దయచేసి చేయకండి. ఎందుకంటే బ్రాహ్మడు తప్పు చేయకూడదు.
కరెక్ట్.
వాళ్ళకి తెలియకపోతే మనం అర్థం చెప్పి చేయాలి కానీ మనం కూడా తప్పు చేయకూడదు. సో ఈ వేదికగా బ్రాహ్మణులకు కూడా నేను ఇవ్వగలిగేటువంటి సలహా ఏంటంటే, దయచేసి మధ్యాహ్నం 1 నుంచి 3 గంటల వరకు మాత్రమే ఈ యొక్క అపకర్మ కానీ తద్దినం కానీ తర్పణాలు కానీ చేయించండి, పిండ ప్రదానాలు కానీ చేయించండి. ఎందుకంటే ఆ సమయంలో పూర్వ పుణ్యస్థానంలో రవి ఉంటాడు కాబట్టి, పితృకారకుడైన రవి పితృస్థానంలో ఉంటాడు కాబట్టి ఆ సమయంలో వారి యొక్క అసెస్ మనకు ఉంటుంది, వారి యొక్క ఆశీర్వచనం మనకు ఉంటుంది. ఎందుకు చేస్తున్నాం మనం?
రైట్.
ఎందుకు చేస్తున్నాం అంటే ఒక పని చేయడం వల్ల దానికి అర్థం ఉంటుంది కదా.
హ్మ్. అంతే కదా!
దాని మూల అర్థం ఏంటి? పితృదేవతల ఆశీర్వచనం కోసమే కదా. వారు ఆశీర్వచనం చేయలేనటువంటి పరిస్థితులలో నువ్వెలా పెడతావు? అప్పుడు ఆశీర్వచనం పొందకపోతే ఆ కార్యక్రమం చేయడం వల్ల ఉపయోగం ఏంటి?
హ్మ్. అవును.
సో కాబట్టి ఆ పర్టికులర్ ఆఫ్ టైంలో చేయడమే విశేషము.
గురుగారు, మీరు దాదాపు 4, 5 నెలల క్రితం ఒక మాట చెప్పారు. నేను ఆశ్చర్యపోతున్నా ఇప్పటికి. అంటే కేసీఆర్ కుటుంబంలో జరిగేవి బయటికి రావసలు. అలాంటిది మీరు జ్యోతిష్యుడిగా ఒక విషయం చెప్పారు. కుటుంబ రహస్యాలు బయటకు వస్తాయి కొన్ని అని అప్పుడు చెప్పారు. అది నిజమైంది కూడా. ఆ లెటర్ బయటికి రావడం, గొడవ రావడం, అసలు ఇప్పుడు కేసీఆర్ కుటుంబం విచ్ఛిన్నమయ్యే స్థితిలో ఉంది మొత్తం. అన్న, చెల్లెలు, బావ, మరులు అందరూ ఎక్కడికక్కడ విచ్ఛిన్నమైపోయే పరిస్థితి ఉంది. కేసీఆర్ కవిత గారికి మాటలు లేవు అసలు. సో ఇప్పుడు వీళ్ళిద్దరు మళ్ళీ కలుసుకునే అవకాశం ఏమైనా ఉందా?
అయితే ఒక విషయం అండి, నేను గతంలో కూడా మీరు అన్నట్టు వారికి ఉన్న అష్టమ రాహు యొక్క ప్రభావం వలన, ద్వితీయ కేతువును అష్టమ రాహు యొక్క ప్రభావం వల్ల కుటుంబ రహస్యాలు కొంచెం బయటపడేటువంటి అవకాశాలు ఉంటాయి. అంతర్గతమైన విషయాలు కూడా బహిర్గతమైతే అనేది నేను ఒక 6 months back కూడా నేను చెప్పడం కూడా జరిగింది అది. అయితే భరణి నక్షత్రం ఎవరిది? మన కవిత గారిది. చాలామంది అంటే కవిత గారిది ఏమైందంటే ఒక్కొక్కరిది ఒక్కొక్క దగ్గర ఉంది.
బట్ నాకున్న అంచనా మేరకు మాత్రం వారిది భరణి నక్షత్రం, మేషరాశి. నేను చెప్పాను కొన్ని బాధ్యతలు కూడా అంటే తీసుకోవాల్సి వస్తుంది. ఏకాదశ రాహు ప్రభావంలో లీగల్ ఇష్యూస్ కొంచెం తగ్గుముఖం పడతాయి ఒకటి. రెండో విషయం నేను ఏమన్నా అంటే ఎక్కువ కష్టపడాల్సి వస్తుంది, ఎక్కువ ప్రాముఖ్యత చేయాల్సి వస్తుంది. ఇప్పుడు వాస్తవం కూడా అందరినీ రాష్ట్రం అంతా డ్రాగ్ చేసింది ఆమె సైడ్. ఆమె ఎమ్మెల్సీకి రాజీనామా చేసి అవంతా డ్రాగ్ చేసింది. అయితే సరే, నేను వ్యక్తిగతంగా ఇంకా ఎక్కువ డెప్త్గా నేను చెప్పడం నా ఉద్దేశం కాదు. రెండు అంశాలు నేను చెప్తాను. ఏంటంటే ఒకటి, గురువు అతిచారం వస్తున్నాడు రేపు అక్టోబరు అప్రాక్సిమేట్లీ అక్టోబర్ 20వ తారీఖు నుంచి ఒక అప్రాక్సిమేట్లీ ఒక 19th అంటే ఒక 20, సో ఆవరేజ్ నేను 20 తీసుకుందాం అనుకో. సో అక్టోబర్ 20వ తారీఖు నుంచి మన గురువు అతిచారం పోతున్నాడు, అప్రాక్సిమేట్లీ 45 to 48 days. ఓకేనా? సో ఇప్పుడు ఇక్కడ ఈ గురువు మారడం వల్ల ఏం కలుగుతుంది అనేది ఒకసారి చూద్దాం. కవిత గారి జాతక ప్రకారం ఏమవుతుంది, చతుర్థంలో గురువు వెళ్తున్నాడు, ఉచ్చస్థానంలోకి గురువు వెళ్తున్నాడు. అంటే భాగ్యాధిపతే చతుర్థంలోకి వెళ్తున్నాడు. భాగ్యస్థానం తండ్రి స్థానం, తండ్రి స్థానానికి సంబంధించినటువంటి గురువు ఉచ్చస్థానంలోకి చతుర్థంలోకి వెళ్తున్నాడు. అంటే తండ్రితో సత్సంబంధాలు మళ్ళీ తిరిగి ఏర్పడే అవకాశం ఒకటి. రెండవది, ఇటు కేసీఆర్ జాతకానికి వద్దాం. వారికి 12 ఇంట గురువు, 12 ఇంట గురువు గురుబలం కాదు. కానీ ఇప్పుడు ఏమవుతుంది, ఈ అతిచార గురువు వల్ల ఏమైతే లగ్నంలోకే గురువు వస్తున్నాడు ఉచ్చస్థానంలోకి. సో లగ్నంలో గురువుకి రావడం వల్ల ఏమైతే మాట విలువ పెరుగుతుంది. సో సుమారుగా అక్టోబర్ 20వ తారీఖు నుంచి కనుక మనం గమనిస్తే అక్టోబర్, నవంబర్, సో సుమారు డిసెంబర్ ఫస్ట్ వీక్ వరకు కూడా ఇది ఒక 45, 48 రోజులు, ఒక 50 రోజులు వేసుకుందాం. ఈ సమయంలో అనుకూలతమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది, ఇద్దరికి ఏర్పడుతుంది. ఇటు కేసీఆర్కి ఏర్పడుతుంది, అదేవిధంగా కవిత గారికి ఏర్పడుతుంది. ఈ సమయంలో వీళ్ళిద్దరు కలిసేటువంటి అవకాశం కానీ, తిరిగి మళ్ళీ వారు మళ్ళీ బీఆర్ఎస్లోకి రావచ్చు, లేదా తండ్రి యొక్క ఆదేశం మేరకు వారి భవిష్యత్తుని ఏమైనా నిర్ణయించుకోవచ్చు. నేను ఇలా జరుగుతానని నేను చెప్పడం నా ఉద్దేశం కాదు, బట్ ఒక పాజిటివ్ థింగ్ అనేది ఈ పర్టికులర్ ఆఫ్ టైంలో జరగవచ్చు.
అంటే ఆమె పార్టీ పెట్టే అవకాశం ఉంది.
నేను అలా చెప్తామండి. ఇప్పుడు జాతకం ఎలా ఉంటుందంటే, ఎవరైనా, నేను కాదండి, ఏ జ్యోతిష్యుడైనా, నేను ఈడ కూర్చొని బ్లైండ్గా కవిత గారు ఇట్లా చేస్తారు అట్లా చేస్తారు అంటే దానికి ఆధారం లేకుండా మాట్లాడితే, ఒకసారి అయింది కాబట్టి సుమన్ శర్మ గారు చెప్పింది కరెక్ట్ అండి, లేకపోతే అంటే అది రాంగ్. అది ఏదైనా చెప్పడానికి ఒక పూర్తి స్థాయిలో ఆధారం ఉండాలి. సో జనరల్గా కూడా అండి, మినిస్ట్రీ వస్తుందా లేకపోతే ఇదవుతుందా అని అడుగుతూ ఉంటారు. నేను చాలాసార్లు చెప్తాను, అలా ఉండదండి. జాతకము గతంలో ఉన్నటువంటి కొంచెం రాజకీయమైనటువంటి మేధావులను, రాజకీయంలో ఉన్నటువంటి వాళ్ళ ఉద్దండుల యొక్క జాతకాలను పరిశీలన చేసుకొని ఆ జాతకంతో వీరి జాతకాన్ని పోలుస్తూ మ్యాచ్ చేసుకొని చూసుకుంటాం. అంటే ఆ స్థాయి మేరకు వెళ్ళగలుగుతారా లేదా అనే దానికి మనం చర్చ చేసే అవకాశం ఉంటుంది.